Hello guys, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో పాలకూర పప్పు ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం మనకు పాలకూర, మిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి రెమ్మలు అన్నీ కట్ చేసి పెట్టుకోండి. వెల్లుల్లి రెమ్మలు ఒలి చేసి పెట్టుకోండి. వాటిని కొంచెం జీలకర్ర తీసుకొని దంచి పెట్టుకున్నారనుకోండి, మీకు చాలా బాగుంటుందండి. ఆ దంచిన దాన్ని పోపులో వేస్తే మీకు చాలా బాగుంటుందండి. ముందుగా మనము ఏదైతే పప్పు ఉడకబెట్టుకున్న దాన్ని అందులోనే నేను ఆయిల్ వేసి పోపు చేస్తున్నానండి. కరివేపాకు, మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఆనియన్స్ ఇవన్నీ మంచిగా వేగిపోయిన తర్వాత, పచ్చిమిర్చి అన్నీ వేగిపోయిన తర్వాత ఏదైతే మనం కట్ చేసుకున్న పాలకూర వేసేసుకోవాలండి. అది కొంచెం మగ్గిన తర్వాత అందులో పప్పు వేసుకోవాలి. అందులోనే మనం కొంచెం చింతపండు నానబెట్టుకోమని చెప్పాను కదా, ఆ చింతపండు అందులో వేసేసేయాలి. తగినంత కారం వేసేసుకొని ఉప్పు వేసుకుని మన పప్పు రెడీ. పాలకూర పప్పు వేడి వేడి అన్నంలో కొంచెం మ్యాంగో పికిల్ వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.